టిడిపి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అందివ్వాలి. ఎన్నికల సమయంలో టీడీపీ అధికారంలోకి రావడానికి ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని నెల్లూరు సిటీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్, రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి నారపరెడ్డి కిరణ్ రెడ్డి డిమాండ్ చేశారు. శనివారం నెల్లూరు కలెక్టర్ ఆఫీస్ ఎదుట రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇచ్చిన ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ ఎన్నికల సమయంలో ప్రజలకు మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాగ్దానాలను తుంగలో తొక్కిందంటూ తీవ్రంగా విమర్శించారు. ఎన్నికల సమయంలో టీడీపీ మహిళలకు ఉచితంగా బస్సు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు, అమ్మకు వందనం, 19 సంవత్సరాలు నిండిన మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు తదితర వాగ్దానాలు చేసి ఎన్నికల సమయంలో హామీల నుంచి అధికారులకు వచ్చి 8 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు ఆ హామీలను నెరవేర్చలేదంటూ దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు టౌన్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
Okay sir.
ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 8 నెలలు పూర్తిగా వస్తున్న కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు ఇంకా ప్రారంభం కాలేదనేటటువంటి ఉద్దేశంతో ఖాళీ బచావో అనేటటువంటి ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే తెలుగుదేశం మేనిఫెస్టో విడుదల చేసి వాళ్ళు ఎన్నికల బరిలోకి వెళ్ళారు, అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరఫున సూపర్ సిక్స్ అని వాళ్ళు మేనిఫెస్టోలో స్పష్టంగా పొందుపరిచి వాటిని ఎన్నికల ప్రచారంలో ప్రజలకు హామీలు ఇచ్చి ఎలక్షన్స్కి వెళ్ళి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు పూర్తయినా కూడా సూపర్ సిక్స్లో ఉండేటటువంటి నిరుద్యోగ భృతి కావచ్చు, అదేవిధంగా స్కూల్కి వెళ్ళేటటువంటి ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి బిడ్డకి కూడా 15,000 రూపాయలు ఇస్తామనేటటువంటి హామీ కావచ్చు, అదేవిధంగా ప్రతి ఏటా రైతుకు 20,000 రూపాయలు సాయం కావచ్చు, ప్రతి నెలకి 1,500 రూపాయలు 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉండే వాళ్ళకి ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పడంలో కావచ్చు, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, ప్రతి 50 సంవత్సరాలు దాటిన ప్రతి బీసీ కులంలో ఉండేటటువంటి ప్రతి కుటుంబానికి పెన్షన్ కావచ్చు, ఇలా ఎన్నో మోసపూరిత హామీలను ఇచ్చి ఈరోజు ప్రభుత్వంలోకి ఎక్కిన తర్వాత ఆ హామీల్ని తొంగలో తొక్కేటటువంటి పరిస్థితి. కాబట్టి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు స్పష్టంగా ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రభుత్వాన్ని ప్రతి అంశంలో కూడా తిరుమల లడ్డు విషయం దగ్గర నుంచి మొదలు పెడితే రైతులకు సంబంధించినటువంటి వరదలు కావచ్చు, అదేవిధంగా విజయవాడలో ముంపు గురైనటువంటి ప్రాంతాలు సందర్శించడంలో కావచ్చు, వారికి సహాయం చేయడంలో కావచ్చు, ప్రతి అంశంలో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వం యొక్క వ్యతిరేక విధానాల మీద, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల విఫలం అవడం మీద కాంగ్రెస్ పార్టీ పోరాటాలు చేస్తూనే ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా ప్రజాపక్షాన ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని తెలియజేస్తూ మరొకసారి చంద్రబాబు గారికి ఈ విధంగా ప్లేటు వాయించి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మళ్ళీ మేము గుర్తు చేస్తున్నాం. మీరు హామీలను అమలు చేయాలి. ముఖ్యంగా 8 నెలలు ఈ రోజుకి ఒక రేషన్ కార్డు లేదు, ఒక పెన్షన్ లేదు, ఒక కాలనీ ఇల్లు లేదు, ప్రభుత్వం ఉందా లేదా అని ప్రజలు ఎదురు చూసేటటువంటి పరిస్థితి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలని ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.